అయ్యి రాసుకొచ్చిన రోజులు అప్పుడే మద్యం మీదన స్టోరీలు రాసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏడాది ఏడాదిన్నర పాటు చించుకున్నాం, ప్రతి ఒక్కరితో మాట్లాడిచ్చి అదంతా చేసి సీన్ కట్ చేస్తే తర్వాత అయ్యేటప్పటికి ఏమైంది, మద్యం మనం ఏవైతే పట్టుబడుతున్నారని చెప్పామో ఈ పట్టుబడుతున్న దాన్ని ఈనాడు జ్యోతి అప్పుడు ఎలాగ పబ్లిక్ని కన్విన్స్ చేసినాయి, నేను అప్పుడు కూడా చెప్పా, దీంట్లో ఒక స్ట్రాటజిక్ ప్లే చేశారనమాట. ఇట్లా పట్టుబడుతున్న విషయాన్ని గురించి చంద్రబాబు నాయుడు గారు సీరియస్ అయ్యారు.
హ్మ్.
అక్కడేం జరిగింది ఇక్కడేం జరిగింది అని అక్కడ ఫోన్తో మాట్లాడారు, ఇక్కడ ఎస్పీతో మాట్లాడారు. ఇట్లాగ ఒక నెలన్నర రెండు నెలలు. మూడో నెలకు వచ్చాక ఒక అధికారులు కొంచెం గొణిగారు, ఏంటయ్యా సరిగ్గా చెప్పు అంటే కొంచెం భయం భయంగా ఒక విషయం చెప్పారు. సార్ మే మనం ఎంత చేసినా తాగేవాడు ఆగడు సార్, ఇక్కడ కాబట్టి పక్క రాష్ట్రానికి వెళ్ళి తాగుతాడు, లేకపోతే చాటుగా తాగుతాడు. అదేదో మనమే కనుక చట్టబద్ధం చేసేస్తే ఆ డబ్బులన్నా ప్రభు ప్రజలకి ఖర్చు పెట్టచ్చు కదా సార్, మనం దాని మీద వచ్చే పన్నులతో ప్రజలకి సంక్షేమం చేయొచ్చు కదా సార్, ప్రజల జీవితాలు బాగుపడతాయి కదా సార్ అన్నాడు. వెంటనే చంద్రబాబు నాయుడు సీరియస్ అయిపోయారు. ఏం మాట్లాడుతున్నావు, ప్రజల ప్రాణాలండి నీకు అంత ఆటగా ఉందా, నీలాంటి వాళ్ళు అసలు ఐఏఎస్లకు ఎట్టుంటారయ్యా అని మందలించారు, అధికారులకు ఎట్టుంటారయ్యా అని మందలించారు అని కొన్ని రోజులు స్టోరీలు రాశారు. అట్లాగా ఆ మీటింగులో అన్నారు, ఈ మీటింగులో అన్నారు, ఇట్లాంటిది. కొన్ని రోజులు అయిపోయాక చంద్రబాబు గారు ఆలోచించారు. పదే పదే ఇదే వాదన ఏ మీటింగులో ఏ రివ్యూ పెట్టినా ఎందుకు మద్య నిషేధం కరెక్ట్గా చేయట్లేదు అని అడిగి.